హలో అండి, అందరికీ నమస్తే. మినపప్పుతో కారపూస చేయడానికి ఒక గ్లాస్ మినపప్పు, మూడు గ్లాసులు బియ్యం పోసుకోవాలి. మినుముల్ని దోరగా వేయించుకొని వీటితో పాటు కొంచెం జీలకర్ర, వాము పట్టి పట్టించుకోవాలి. దోరగా వేయించినటువంటి మినుములు, బియ్యము, వాము, జీలకర్ర కలిపి పట్టించిన తర్వాత ఈ విధంగా జల్లించుకోవాలండి. దీనిలో కొంచెం పసుపు, కారం, సాల్ట్ వీటన్నిటిని ముందుగా ఆ విధంగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి రెడీ పెట్టుకోవాలి. ముందుగా ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి అలా రెడీ పెట్టుకోవాలి. ఇవి అమ్మమ్మ కాలం నాటి చక్రాల గిద్దెలు అనమాట. ఇవి మా అమ్మగారి జ్ఞాపకార్థం ఇవి ఉంచుకున్నాను. వీటితో ఎప్పుడు చక్రాలు చేస్తూ ఉంటాను. ఇవి నాకు చాలా ఇష్టమైనటువంటి గిద్దెలు. ఈ రెండింటికి కూడా ఆయిల్ అప్లై చేసి రెడీగా ఉంచుకున్నాను. ఈ విధంగా చక్రాలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ ఆ విధంగా వేడి చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి.
ఊరగాయ అంటే?
ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండేటువంటి కారపూస రెడీ. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.